సహజంగా పెద్ద సైజులో ఉన్న స్మార్ట్ ఫోన్స్ని సింగిల్ హ్యాండ్తో ఆపరేట్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో ఓమ్ని స్వైప్ అని చెప్పేసి ఒక అప్లికేషన్ మనకే ఏ స్క్రీన్లో ఉన్నా కానీ ఏ అప్లికేషన్లో ఉన్నా కానీ మనం రెగ్యులర్గా వాడే వాటిని ఈజీగా వచ్చే విధంగా చేస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం ఏ స్క్రీన్లో ఉన్నా కానీ స్క్రీన్కి లెఫ్ట్ సైడ్ కార్నర్ నుంచి కావచ్చు, లేకపోతే కనుక రైట్ సైడ్ అంటే లెఫ్ట్ రైట్లో ఏ కార్నర్ నుంచి అయినా కానీ మనకు కావాలంటే కనుక సింపుల్గా మనం రెగ్యులర్గా వాడే అప్లికేషన్స్ని ఎలా మనం టాగిల్ చేసుకుంటూ వెళ్ళామంటే అప్లికేషన్స్ని, కాంటాక్ట్స్ని, అలాగే సెట్టింగ్స్ని మనకు అందుబాటులో ఉంచుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫేస్బుక్లో కావచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫేస్బుక్ ఓపెన్ చేస్తూ ఉన్నాను. సో ఇప్పుడు ఫేస్బుక్లో ఉండగా స్క్రీన్ మీద కార్నర్లో జస్ట్ పైకి ట్రాక్ చేసి ఉన్నామంటే కనుక ఓమ్ని స్వైప్ మెనూ అనేది వచ్చేస్తుంది. సో దీంట్లో వచ్చేటప్పటికి మనం డిఫరెంట్ డిఫరెంట్ సెట్టింగ్స్ని ఎవ్రీథింగ్ కంట్రోల్ చేసుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాల్యూమ్ అనే దాన్ని ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు, అలాగే సౌండ్, బ్రైట్నెస్, ఇక వీటన్నిటిని మనం ఎవ్రీథింగ్ కంట్రోల్ చేసుకోవడానికి, అలాగే రెగ్యులర్గా వాడే అప్లికేషన్స్ని ఒకే చోట నుంచి యాక్సెస్ చేయడానికి ఈ పర్టికులర్ అప్లికేషన్ యూస్ఫుల్గా ఉంటుంది.